Hi friends, welcome to my channel Doctor Sandhya's Tips and Talks. ఇవాళ తేదీ ఆగస్టు ఇరవై తొమ్మిది. మరి ఈ తేదీ ప్రత్యేకత అందరికీ తెలిసిందే కదా. అవునండి, ఆగస్టు ఇరవై తొమ్మిదిని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటాం. అయితే ఇవాళ మన టాపిక్ ఏంటంటే, అమ్మ భాషపై పట్టు ఉంటే అవకాశాలను ఒడిసి పట్టుకోవచ్చు అనే అంశం గురించి ఇవాళ నేను మీతో మాట్లాడతాను. అయితే ముందుగా ఈ తెలుగు భాషా దినోత్సవానికి కారణమైనటువంటి తెలుగు భాషా పితామహుడు గిడుగు రామ్మూర్తి గారి గురించి కొంచెం తెలుసుకుందాం. చేతి రాతకు నోటి మాటకు సంబంధం లేకుండా ఏలుతున్న ఆనాటి గ్రాంధిక భాషపై పిడుగుగా మారి వ్యవహారిక భాషను మనకు అందించిన భాషోద్యమ పితామహుడు గిడుగు వెంకటరామ్మూర్తి పంతులు. సాహిత్యం సామాన్యులకు చేరువ కావాలన్నా, పాలనా ఫలాలు ప్రజలందరికీ వెళ్లాలన్నా, పత్రికలు పది కాలాలు మనుగడ సాగించాలన్నా ప్రజల భాషకే పెద్దపీట వేయాలని గట్టిగా నమ్మి ఆ దిశగా ఉద్యమించారు. భాషా రంగానికి, సాహితీ లోకానికి, పత్రికా వ్యవస్థకు గిడుగు చేసిన సేవ తెలుగు జాతి ఔన్నత్యాన్ని మరింతగా వ్యాప్తి చేసింది. వ్యవహారిక భాష ఆవశ్యకతను తెలియజేస్తూ పలు పత్రికల్లో రచనలు చేయడం మొదలుపెట్టారు. మనం మాట్లాడే వాడుక భాషనే పత్రికలు రాయాలని ఒక నూతన భాషావాదానికి నాంది పలికిన రామ్మూర్తి పంతులు తనతోనే ఆ సంస్కరణకు శ్రీకారం చుట్టారు. తెలుగు అనే మాసపత్రికను ప్రారంభించారు. ఆ పత్రిక ద్వారా గిడుగు రాసిన వ్యాసాలు, సంపాదకీయాలు తర్వాత కాలంలో భాష, పత్రికా రంగాల పరంగా చాలా మార్పులకు దారితీసింది. పాఠ్యాంశాల ముద్రణ, పరీక్షల నిర్వహణ, పరిశోధనలు, పాలనా వ్యవహారాలు వ్యవహారికంలోనే జరగాలని గిడుగు ఉద్యమించారు. దాదాపు అరవై ఏళ్ల పాటు తెలుగు భాషా వికాసానికి పాటుపడిన గిడుగు చిరస్మరణీయుడు. ఇక అమ్మ భాషపై పట్టు ఉంటే అవకాశాలను ఎలా ఒడిసి పట్టుకోవాలో చూద్దాం. ఈ రోజుల్లో పద్యాల వెంట పరుగులు తీస్తున్నారు, కవితలతో చెలిమి చేస్తున్నారు, కథలకు జీవితంలో భాగంగా మలుచుకుంటున్నారు, పదాలపై పట్టు పెంచుకొని అవకాశాలను ఒడిసిపడుతున్నారు. నగరానికి చెందిన వేలాదిగా వచ్చే యువతకు వినోద రంగం అపారమైన అవకాశాలతో స్వాగతం పలుకుతోంది. తెలుగు రచనలకు డిమాండ్ పెరుగుతుందని పుస్తక దుకాణ విక్రేతలు కూడా తెలిపారు. భవిష్యత్ తరాలకు మాతృభాషను చేరువ చేసేందుకు తల్లిదండ్రుల పాత్ర కీలకము.
తెలుగు భాషలో పట్టున్న రచయితలకు కొత్తగా వచ్చిన ఓటీటీలతో ఆదరణ పెరుగుతోంది. రాయాలనే తపన, సృజనాత్మకతతో సరికొత్త రచనలకు పదును పెడుతున్నారు. తమ పిల్లలకు తెలుగు నేర్పించాలనే తపన ఈ తరం తల్లిదండ్రుల్లో రావడం ఎంతో మంచిది. తెలుగు భాషలో తేనెలో ఒకే రుచి ఉంటుంది. మనసులోని భావాలను పంచుకునేందుకు, మాట్లాడేందుకు మాతృభాషను మించిన మరో మార్గం లేదు. మాతృభాష మనుగడకు మాట్లాడడం, చదవడం ఎంతో ముఖ్యం. భాష అనేది రబ్బరు బ్యాండు లాంటిది. ఎంత సాగతీస్తే అంత సాగిపోతుంది. ఎలా వినియోగించాలనే విచక్షణే మనలో ఉండాలి అంటారు ఇప్పటి పిల్లలు. బిడ్డకు తొలిగురువైన అమ్మ చేతిలో రూపుదిద్దుకునే బాల్యం భవిష్యత్తుకు దిక్సూచి లాంటిది. పిల్లలకు పరభాషలతో పాటు మాతృభాష నేర్పించాలనే స్పృహ తప్పకుండా తల్లులలో పెరగాలి. ఈ భూగోళం మీద రెండు వందలకు పైగా దేశాల్లో ఏడు వందల ఎనభై కోట్ల జనాభా ఉంది. వీరు ఆరు వేలకు పైగా భాషలు మాట్లాడుతున్నారు. ఇందులో కొన్ని భాషలు నాగరిక సమాజంలో బాగా ముందుకు దూసుకుపోతున్నాయి. మరికొన్ని భాషలు కాలగర్భంలో కలిసిపోతున్నాయి. ప్రపంచంలో ఆంగ్లమే ప్రధాన వ్యవహార భాష, బోధనా భాష అనే భ్రమలో నేటి మన సమాజం ఉంది. కానీ చాలా దేశాలు తమ మాతృభాషలకు ఇస్తున్న ప్రాధాన్యం చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలుగక మానదు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన కొన్ని దేశాలు తమ మాతృభాషలకు పెద్దపీట వేస్తున్నాయి. అందులో Chinese, Spanish, Portuguese, German, French, Russian, Italian, Arabic, Korean భాషలు ఉన్నాయి. రోజు రోజుకు తమ భాషా ప్రాముఖ్యాన్ని పెంచుకుంటున్నారు. ప్రాథమిక స్థాయి నుంచి యూనివర్సిటీ స్థాయి వరకు మాతృభాషలోనే విద్యాబోధన చేస్తున్నారు. వీరంతా అమ్మ భాషలకు పట్టాభిషేకం కడుతున్నారు. ముందుగా మాతృభాషలో విద్యాబోధన జరగాలి. ఆ తరువాత ఉన్నత స్థాయిలో ఏ భాషలోనైనా బోధన జరగవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విద్యా వ్యవస్థను చూస్తే కొన్ని మినహా చాలా దేశాలు కేవలం తమ మాతృభాషలనే కాక ఇతర భాషల్ని యూనివర్సిటీ స్థాయిలో ప్రోత్సహిస్తున్నాయి. దీన్ని బట్టి మాతృభాషలో అభ్యాసం కొనసాగిస్తూనే అన్య భాషల మీద పట్టు సాధించటం ఎంతో అవసరం. పోటీ ప్రపంచంలో మనుగడకు ఇది చాలా కీలకం.
ఈ తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా కొన్ని విషయాలను నేను మీతో పంచుకున్నాను. అలాగే శ్రీ గిడుగు రామ్మూర్తి గారి గురించి కొంత తెలుసుకున్నాము. ఆయన జయంతి కూడా ఈరోజే కాబట్టి అందరికీ మరోమారు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఇలాంటి మంచి అంశాలను గురించి ఇంకా ఇంకా తెలుసుకోవాలంటే మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి విషయాలతో మిమ్మల్ని మళ్ళా కలుస్తాను. Thank you friends, thank you for watching.